ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలతో పాటు చాలా మంది నన్ను అడుగుతున్నారు, మాలో ఉన్న బ్యాడ్ ఏంటి, మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సిన ఏంటి, అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని స్పెసిఫిక్ గా వాటి కోసం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. సింహం వారి కనుక చూసుకుంటే సింహం వారు చాలా లాయల్ గా ఉండడము, చాలా హుందాతనంగా ఉండడం, చిల్లచిల్లగా లేకపోవడమే మనం చూస్తాం 99% ఆఫ్ కేసెస్. అలాగే అందులో ఉండేటువంటి నక్షత్రాలు కూడా చూసుకుంటే పుబ్బా నక్షత్రం ఉంటుంది. పుబ్బా వెరీ క్రియేటివ్, అలాగే కొంత తండ్రి గారికి కూడా కొంతవరకు క్రియేటివ్ లక్షణాలు అధికంగా ఉంటాయని చెప్పొచ్చు. మఖా కూడా ఉంటుంది, పుబ్బా ఉంటుంది, ఉత్తర ఒకటో పాదం ఉంటుంది. అయితే మఖా నక్షత్రంలో చూసుకుంటే కనుక ఎక్కువ స్పిరిచువల్ గా ఉంటారు. కొంచెం అంటే తొందరగా సూర్య భగవానుడికి కానీ ఆత్మకి కానీ కనెక్ట్ అవ్వడం, సోల్ అంటే ఏంటి, మన ఆత్మ అంటే ఏంటి, కనెక్టివిటీ తొందరగా ఏర్పడుతుంది వారికి. అలాగే ఉత్తర నక్షత్రం వాళ్ళు కూడా కాస్త ఎక్కువ డామినేటివ్ గా ఉండడం, కాస్త తండ్రి రకరకాల ప్రదేశాలు తిరుగుతూ ఉండడం వల్ల పైకి రావడం కూడా జరుగుతుంది ఈ లగ్నం లేదా ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి. అయితే ఇక్కడ వీళ్ళ యొక్క గొప్పతనం ఏంటి అంటే లాయల్ గా ఉండడం. చాలా మంది తెలియక కోపం ఎక్కువగా ఉంటుంది, వీళ్ళు ఎవరి మాట వినరు అంటారు. అది కాదండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా వీళ్ళు లాయల్ మెయింటైన్ చేస్తారు. చిల్లర చిల్లరగా ఉండడం వీళ్ళకి అసలు నచ్చదు చెప్పాలంటే. అయితే వీళ్ళకి మరి సీక్రెట్ ఏముంటుంది ఏంటి అంటే ఇక్కడ సింహం వారికి సప్తమంలో అధిక గ్రహాలున్నా, సప్తమాధిపతి శని గనక సీక్రెట్ సైన్ తో సంబంధాలున్నా అప్పుడు మాత్రం వీళ్ళకి బయటికి ఎంత లాయల్ గా ఉన్నప్పటికీ లోపల అసలు ఎవ్వరికీ కనబడినటువంటి కోణం ఏమిటది అంటే సీక్రెట్ గా వీళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు. ఇప్పుడు కుంభంలో అధిక గ్రహాలు ఉండాలి, అందులో ప్రధానంగా కుంభంలో కుజుడు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి అఫైర్స్ అనేటువంటి నడుస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే అది మాత్రం అది కూడా ఎలా ఉంటుందంటే వీళ్ళు లాయల్ గా ఉండడం వల్ల అది కూడా చిన్న చిన్నగా చాలా ఒక బాధ్యతగా తీసుకుంటారు మళ్ళీ వాళ్ళు. అలాగే ఇక ఫోర్త్ హౌస్ లో కనుక అధిక గ్రహాలు ఉన్నాయి సింహం వారికి, వీళ్ళకి మనసులో ఉన్నటువంటిది పొరపాటున బయటపెట్టరండి. ఎందుకంటే వీళ్ళు హుందాగా ఉండాలి, అవతల వాళ్ళు హుందాగా చూసుకోవాలి. సరే దాన్ని హుందాగా యాక్సెప్ట్ చేస్తారు మనసులో ఉన్న దాన్ని కూడా, అవతల వ్యక్తి ఏదైతే అనుకున్నా కూడా. అయితే ఇక్కడ చాలా మంది నేను చూసినప్పుడు నాలుగో స్థానంలో వృశ్చికంలో కనుక అధిక గ్రహాలు ఉంటే ఊర్లో ఒక 100, 200, 500 ఎకరాలు ఉన్నా అసలు ఏమి లేనట్టు కనిపిస్తుంటారు బయటికి. అంటే ఏంటంటే దాన్ని బయటకు చెప్పుకోరు ఇంత ప్రాపర్టీ ఉంది నాకని. ఏదో నార్మల్గా నేను చాలా మందిని చూసే కొన్ని వందల ఎకరాలు ఉంటాయి, మారుతి 800లో తిరుగుతూ ఉంటాడు ఆయన. అదేంటి అంటే అదంతే, ఆ ఆస్తికి సంబంధించిన విషయంలో వాళ్ళు దాన్ని బయట పెట్టడం ఇష్టం ఉండదు, బయట పెట్టనటువంటి కోణాలు కొన్ని ఉంటాయి, అదే అనమాట. ఇక మీరు ఎక్కువగా చేయవలసింది దత్తాత్రేయుని చేసుకుని దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన చేయండి అనే విధాలుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీరు ఉదాహరణకి మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకున్నాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు, వృషభానికైతే గురువు అవుతాడు, మిథునానికైతే ఆ యొక్క శని, కర్కాటకానికి అగైన్ శని, సింహానికి అయితే మరలా గురువు, కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికైతే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఎప్పుడూ ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ్డారు కూడా. అయితే ఏమైంది, నేను చేస్తున్నా అయితే ఏమైంది అని బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్ గా, ఇంకొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా అఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు, ఇది అడిగేస్తారు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో 12వ స్థానాన్ని పరిశీలన చేయాలంటే 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 12వ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా 12వ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్ గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి 12వ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకు తినిపించడం, ఇది చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి 9 గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్ లో అధిక గ్రహాలున్నా, కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయటకు ఒకలా మాట్లాడితే లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటి ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి వాళ్ళ సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నీళ్లు పడతాయండి అంతర్గతంగా ఉంటాయి, వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే కొంచెం డయాగ్నోస్ కూడా అందనటువంటి కొన్ని రోగాల్ని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.